ఫీజు రీఎంబర్స్మెంట్ రెండు వేల పదమూడు మా గవర్నమెంట్ అన్ని క్లియర్ చేసినాం. పదేళ్ళ అంటే పిల్లలు చదువుకోవద్దు, చదువుకుంటే ఉద్యోగాలు అడుగుతారు. ముప్పై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళ పిఎఫ్ వాళ్ళ పైసలు జీతంలో కట్ చేసుకున్న పైసలు వాళ్ళకు తొమ్మిది వేల కోట్ల బకాయి పెట్టి ఇప్పటికి అట్టే ఉన్నాయి, అప్పుడే అప్పుడే ఇస్తున్నాం. అందుకనే చర్చ పెట్టాలని చాలా ఉన్నాయి. కానీ నేను హరీష్ రావు మీద రియాక్ట్ కాను ఎప్పుడు. అప్పుడప్పుడు మా సీఎం గారు మాట్లాడతారు కానీ నాకు హరీష్ రావు కేటీఆర్ మీద నేను మాట్లాడా. kcr మాట్లాడితే మాట్లాడుతున్నాను. ఈయన ఫ్లోర్ లీడర్ కాదు, ఏం కాదు, మాజీ మంత్రి, ఉట్టి ఎమ్మెల్యేలు. వాళ్ళ మీద నేనేం మాట్లాడితే మంత్రిగా మేము kcr లాగా మేము ప్రజలకెళ్ళి వచ్చి తెలంగాణ కోసం రాజీనామా చేసిన ఉద్యమకారులు. అలాంటి kcr కూడా సరే తెలంగాణ నేనే తెచ్చిన అంటాడు, కానీ ఆయనతో ఒక పైస ఒక పైస పాత్ర ఉండొచ్చు. ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పోరాటం చేసి మాలాంటి వారుగా అమరులైన పదకొండు వందల మంది తొంభై తొమ్మిది శాతం వాటా ఉంది. కాంగ్రెస్ పార్టీ యాభై శాతం మినిమం ఉంటుంది ఇచ్చినందుకు. ఎందుకంటే ఆంధ్ర పార్టీ వార్డు మెంబర్ కూడా లేడు మా పార్టీకి, తెలుసు మాకు వార్డు మెంబర్ కూడా రాడని. అయినా తెలంగాణ నాలుగు కోట్ల మంది పిల్లలు ముఖ్యం, చచ్చిపోతున్నారని తెలంగాణ మీ సొంత పార్టీ వాళ్ళు కొట్లాడినా, మా ఎంపీలు కొట్లాడిండ్రు. అందుకని హరీష్ రావుతో మాకెందుకు చెప్పు.
మీ జిల్లా మాజీ
హరీష్ రావు లెవెల్ నేను మాట్లాడాల్సుకోలే.
మంత్రి గారు మంత్రి గారు
kcr ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవన్నీ మాట్లాడదాము, అసెంబ్లీకి రా, బనకచర్ల కృష్ణానది ఎవరు రాసిచ్చిండ్రు, రోజా ఇంటి దగ్గర నువ్వు ఏం మాట్లాడినావు వీడియో చూపించినావు, కృష్ణా మీద గోదావరి నీళ్ళు కృష్ణా కలుపుతున్నాడంట, కృష్ణా నీళ్ళు ఆ రాయలసీమకి ఇస్తాడంట. చూడడం ఆ తల మెడ మీద తల ఉన్నాడు వాడు మాట్లాడతాడా? ఇది తీసుకుపోయి సాగర్ నింపుతాడంట, సాగర్ నీళ్ళు ఆంధ్ర రాయలసీమకి ఇస్తాడంటే. అంటే గిందుకనే తెలంగాణ తెచ్చుకుంది.
బనకచర్ల
మంత్రి గారు,
చాలా
బనకచర్ల వల్ల.
ఎమ్మెల్సీ కవిత ఏమంటుందంటే ఫోన్ ట్యాపింగ్ మా kcr తెలియదు, kcr తెలియకుండా ఆయన కింద వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేయించారని అంటుంది.
మీకు ఎవరు దొరకలే. హరీష్ రావే వేస్ట్ అంటుండే. హరీష్ రావు కేటీఆర్ హరీష్ రావు కేటీఆర్ మీద నేను ఎప్పుడు నన్ను అడుగుతా నల్గొండ పోతే హరీష్ రావు ఇట్లా అంటే నాకు తెలియదు రా బాబా, ఆయన ఎవరో తెలియదు నా గురించి ఎందుకు. ఆయన ఎమ్మెల్యే ఫ్లోర్ లీడర్ మాట్లాడితే మాట్లాడతాం. మేము కూడా ఆరు సార్లు గెలిచిన వాళ్ళం ప్రజారకలు కలిగి, మేము నామినేటెడ్ పోస్ట్ కాదు. ఆరు సార్లు kcr లాగానే మేము కూడా గ్రామీణ ఒక రైతు కుటుంబంలో పుట్టి ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, రెండు సార్లు మంత్రిగా ఉన్నామని తెలంగాణ ఉద్యమకారుని ఆయన ఇచ్చినప్పుడు మాట్లాడచ్చు. ఈ హరీష్ రావు కేటీఆర్ ఏం చేయాలి రోజు ఇప్పుడు వీళ్ళతోని మాకు సంబంధం కాదు. ఈ ఆయన kcr చెప్పకుండా వీళ్ళు ఏం చేయలేదు. kcr అన్నిటి కారణం కాబట్టి kcr వస్తే చర్చిస్తాం, తప్పంటే మీ తప్పు చేస్తున్నట్టు సరిదిద్దుకుంటాం, మంచిగా చేస్తున్నంటే ధన్యవాదాలు చెప్తాం, ఆయన సలహాలు ఇస్తే స్వీకరిస్తాం. తప్పకుండా నేను ఎప్పుడు చెప్తాను, ఆపోజిషన్ కలుపుకొని పోయినప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం. అమెరికాలో ప్రెసిడెంట్ కూడా గెలిచిన తర్వాత ఆపోజిషన్ వాళ్ళు కూడా క్యాబినెట్లో జాయిన్ చేసుకుంటారు. అందుకనే మేము kcr గారు రావాలని కోరుకుంటున్నాం. వారి సలహాలు ఇస్తే తప్పకుండా ఈ రాష్ట్రాన్ని రోడ్లే కాదు అన్ని పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసుకుని. Thank you very much.